శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్థలను చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే ఫారిన్ కంట్రీస్లో ఉంటూ నాకు ఫోన్ చేస్తూ మీరు చూస్తున్న నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు, మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. నా సెల్ నంబర్ 7075389589, 7075389589. ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ అండి కుజుడు. కుజుడు మనకి కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అంటే June 7 నుంచి ఆయన కర్కాటక రాశిలోంచి సింహరాశిలో మారడము అంటే చేంజ్ అవ్వడం. అలాగే జూలై 27వ తారీఖు వరకు కూడా ఆయన సింహరాశిలో ఉంటాడు. సో ఈ రోజులు అంటే ఈ జూన్ జూలైలో ఆయన సింహరాశిలో ఇచ్చేటువంటి ఫలితాలు వివిధ రాశుల వారికి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. దానికంటే ముందర కుజుడు అసలు ఏం ఫలితాలు ఇస్తాడు అంటే, కేంద్రాల్లో ఉంటే ఆయన సపోజ్ కొన్ని కొన్ని రాశులకి సింహరాశి కేంద్రాలు అవుతాయి. కేంద్రాల్లో ఉంటే ఏ శుభ ఫలితాలు ఇస్తాడు, అలాగే అష్టమ వ్యయాల్లో ఉంటే సింహరాశికి ఏ ఫలితాలు ఇస్తాడు, అంతేకాకుండా ఆయన లాభస్థానంలో ఉంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కేంద్రాలంటే మీకు చెప్తానండి. కేంద్రాలంటే ముఖ్యంగా వృషభ రాశికి నాలుగో భావము కేంద్రం అవుతుంది, ఫోర్త్ హౌస్. అంటే వృషభ రాశి నుంచి సింహరాశి నాలుగోది. తర్వాత అలాగే కుంభరాశి నుంచి సప్తమ స్థానం కేంద్రం అవుతుంది. అలాగే వృశ్చిక రాశి నుంచి సింహరాశి కేంద్రాలు అవుతాయి. ఇప్పుడు కేంద్రంలో వాటి గురించి మాట్లాడుకుందాం. అలాగే లాభస్థానం అంటే తులారాశి వారికి 11వ భావం అవుతుంది కదండి, అది వాళ్ళకి ఏం ఫలితాలు ఇస్తాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. అలాగే అష్టమ వ్యయాలు అంటే మకర రాశికి అష్టమ స్థానం అవుతుంది, అవునా, సింహరాశి. అలాగే మన మనకి కర్కాటక రాశి వారికి వ్యయస్థానం సింహరాశి అవుతుంది. ఈ రాశుల వాళ్ళకి ఇప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి తెలుసుకుందామండి. దాని తర్వాత చక్కగా మేషరాశి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నిజంగా కుజుడు చాలా అద్భుతమైన కారకుడు అండి. ఆయన అసలు ఏం ఫలితాలు ఇస్తాడో కూడా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే కుజుడు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే ఎన్నో విజయాలు సాధించవచ్చండి. అసలు కుజుడు ఇప్పుడు చెప్పుకుంటున్నాం అండి, కుజుడు సింహరాశిలో అగ్నితత్వ రాశిలో మిత్రక్షేత్రంలో కేతుతో కలిసి ఉన్నాడు, బలవంతుడవుతాడు. ఒకవేళ నిజంగా కుజుడు చెడు ఫలితాలు ఇవ్వాలనుకున్నా కేతు ఉండి శుభ ఫలితాలే ఇస్తాడు. కేతు కూడా మిక్కిలి బలవంతుడవుతాడని నేను చాలా చోట్ల చదివాను. అది కాకుండా ఈ సింహరాశిలో ఈ సింహరాశి వాళ్ళకి అంటే మిగతా రాశుల వాళ్ళకి కేంద్రాలు ఎందుకు చెప్పాను కదండి. కేంద్రాలు అంటే మనకు వృషభ రాశికి కేంద్రం అని చెప్పాను, కుంభరాశికి, వృశ్చిక రాశి వారికి అలాగే కేంద్రాలంటే 1, 4, 7, 10. సో వీళ్ళకి ఏం ఫలితాలు ఇస్తాడో చెప్పుకుందామండి. జనరల్గా విశేషమైన లాభంలో కూడా నేను తులారాశి వాళ్ళకి చెప్తున్నాను. ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నాలుగు రాశులు అంటే మళ్ళీ చెప్తానండి, మీరే వృషభ రాశి, అలాగే కుంభరాశి, వృశ్చిక రాశి, తులారాశి, వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఏం ఫలితాలు ఇస్తున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి భాగ్యాధిపతి కూడా అయ్యాడు కదండి మీకు, ద్వితీయ భాగ్యాధిపతి మంచివాడండి మీ కుజుడు. ఆరో భావంలో నిజంగా గ్రేట్ అండి మీరు తులారాశి వాళ్ళు. And at the same time మీ మీనరాశి వారికి కుజుడు ఇచ్చే శుభ ఫలితాలు వర్ణించ సఖ్యమా అని నేత అంటాను. అంటే ఎందుకంటే నా కుజుడు మీకు మంచి ఫలితాలు ఇస్తాడంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు ముఖ్యంగా అగ్నితత్వ రాశిలో తన మిత్రక్షేత్రంలో ఫైర్ సంబంధించిన కుజుడు ఫైర్ క్షేత్రంలో ఉన్నాడంటే, ఆ రాశిలో ఉన్నాడంటే శుభఫలితాలు ఇవ్వకుండా ఏమి ఇస్తాడండి మీకు. పైగా జూన్ 6వ తారీఖుని 2025 నుండి 27 జూలై 2025 వరకు కూడా 51 డేస్ మీకు నిజంగా మిమ్మల్ని కంటికి రెప్పలా ఉంటూ వెన్నంటి మీకు వెనకాలే ఉంటాడు మిమ్మల్ని. అది కదరా అదృష్టం అంటే అంటాడు చూసారా మీరు, వీడు కదరా మగవాడు అంటే బుజ్జి అంటారే, అది కదా అదృష్టం అంటే మీది. మీనరాశి వారికి నేనే సరదాగా ఏదో చెప్పడం కాదు, జోకులు చేసుకుని చెప్పడం కాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. పైగా మీకు బ్యాడ్ పీరియడ్ నడుస్తుంటే ఏమో చెప్పలేం, కానీ కొద్దిగా మంచి దశలు జరుగుతూ ఉంటే మాత్రం ఈ ఆరో భావంలో శనీశ్వరుడు రాజకీయ రంగంలో పదవులు ఇవ్వడము, గవర్నమెంట్ ఉద్యోగాల్లో పదవులు ఇవ్వడము, గవర్నమెంట్ ఆడవాళ్ళు చెప్తాను, లేడీస్ కూడా చెప్తానండి, గవర్నమెంట్ ప్రభుత్వం మూలకంగా ధనప్రాప్తి ఎంత బాగుందండి చెప్పుకుందాం. ఇలా జనరల్గా అంటే కుజుడు వలన ధన వృద్ధి అవ్వడము, ధాన్య వృద్ధి, ధన వృద్ధి, పితృ అంటే జనరల్గా అంటే శత్రుక్షయము, పితృకు లాభం కలగడము, నైన్త్ హౌస్ లార్డ్, ముఖ్యంగా నైన్త్ హౌస్ లార్డ్ కదండి ఆయన. నైన్త్ హౌస్ లార్డ్ అవ్వడం వల్ల నాన్నగారికి చాలా బాగుంటుంది. నాన్నగారు కూడా ఫారిన్ కంట్రీస్ తిరుగుతారు, మీ నాన్నగారు వస్తారు మిమ్మల్ని చూడడానికి. అలాగే నైన్త్ హౌస్ లార్డ్ కుజుడు కూడా వలన ధనప్రాప్తి నిండుగా ధనాన్ని ఇస్తాడు, కుటుంబంలో వృద్ధి చేస్తూ ఉంటాడు. ఎక్కువగా పాటలు పాడేవాళ్ళు ఉంటే పాటలు పాడేయడం చేస్తూ ఉంటాడు. గాయని గాయకులకి ఫిలిం ఫీల్డ్ బాగా సక్సెస్ చేస్తుంటాడు. సరే, ముఖ్యంగా ఈ ఆరో భావంలో ఉన్న కుజుడు ఫస్ట్ పాయింట్ చెప్పాల్సింది వరకు అంటే రియల్ ఎస్టేట్ రంగం, భూములు కలవారికి భూముల వల్ల లాభాలు. అది మీకు దాన్ని ఏమంటారంటే సపోజ్ మీకు అపార్ట్మెంట్స్ అంటాం సరే, అపార్ట్మెంట్స్ అన్ని ఇళ్ళు అని అంటాం కదా, దానివల్ల లాభాలు ఖచ్చితంగా ఉంటాయండి. అంతేకాకుండా గవర్నమెంట్ ఆఫీసర్గా హై పొజిషన్ వచ్చేవారుగా ఉంటారండి. అంతేకాకుండా మేనమామలకి చాలా బాగుంటుంది. అశ్వవాహనాలు కలిగి ఉంటారట. అశ్వవాహనాలు, గజాశ్వవాహనాలు అంటారు. అంటే గుర్రము ఎక్కుతారు మీరు, అంటే హార్స్ రైడింగ్ చేయడానికి అవకాశాలు మీకు ఉంటాయి. మంచి కళత్ర ప్రాప్తి, మంచి భార్య వస్తుంట.
కుజుని వలన ఎప్పుడు లేని ఇప్పుడు ధైర్యము, విశేషమైన ధైర్య సాహసాలతో కూడినటువంటి పనులు చేస్తారట. ధైర్య సాహసాలతో కూడినటువంటి పనులు, మంచి ప్రజ్ఞాపాఠవాలు కలవారుగా ఉండడము, వ్యవసాయం అంటే ఇష్టము, వ్యవసాయ రంగంలో అభివృద్ధి, అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఉండడము జరుగుతుంది. సోదరుల నుంచి మంచి సపోర్ట్ జరగడం జరుగుతుందండి. సోదరుల వలన మీకు మంచి జరుగుతుంది. సోదరి సోదర అభివృద్ధి, వ్యవహారాల విజయం ఎలా ఉందండి, ఎలా ఉంది, ఎంత బాగుంది. ముఖ్యంగా మీరు ఎర్రని బట్టలు అంటే ఇష్టపడతారండోయ్. ఎర్ర రెడ్ డ్రెస్ టీ షర్ట్లు కానీ రెడ్ డ్రెస్సులు కానీ బ్రహ్మాండంగా వేసేద్దాం అంటారు. వేసేస్తారు, మంచి కళగా ఉంటారు. తీరే బండి అంటారు, ఎక్కుతారు బండి, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అది మీకు ఎరుపు రంగు వస్త్రాలంటే ఇష్టం, అదొక గొప్ప అదృష్టం అండి. అంతేకాకుండా గ్రామానికి ఆధిపత్యం వహిస్తారు, అంటే హై పొజిషన్లో ఉంటారు. గ్రామానికి కానీ ఒక దేవాలయానికి కానీ అధికారిగా ఉండడము, అదేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలలో విజయం, సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు అంటారు, పోలీస్ వాళ్ళ బ్రహ్మాండ పై పొజిషన్లో ఉంటారు కదా, వాళ్ళకి కుజుడు బలం బ్రహ్మాండంగా ఉండాలి కదా, కుజుడే పవర్ ఎవరికైనా సరే. అంతేకాకుండా వీళ్ళు మిలిటరీ ఉంటారు సరే, వాళ్ళకి ఉద్యోగ అవకాశం బ్రహ్మాండంగా ఉండడము, ఇందాక నేను చెప్పినట్టుగానే క్రమశిక్షణతో మీరు ఉండడము, నీతిబద్ధంగా నిజాయితీగా ధనప్రాప్తి కలగడము, పోటీ పరీక్షల్లో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మీరు విజయం సాధించడము, విదేశాలకు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడము, అంటే శత్రుక్షయము, పితృ వలన లాభాలు, రుణబాధలు తొలగడము, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, అలాగే దేవాలయాలు సందర్శనగా చేసుకోవడంలోనూ సంపూర్ణ ఆరోగ్యవంతులు ఉండడంలోనూ, సేవాగా జనం కలిగి ఉండడంలోనూ, అలాగే తీర్థయాత్రలు, గురువుగారులు, పీఠాధిపతులు కలవడము, అంతేకాకుండా ఉన్నతమైన విద్య రీత్యా డాక్టర్స్ అవనివ్వండి, అదే మీకు ఇంజనీరింగ్ విభాగాల్లోనూ విదేశాలు హయ్యర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు వెళ్తారు. అలాగే కుజుడు కారకత్వం అంటే ఉద్యోగాలు అంటే వ్యాపారాలు బాగా సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగము, అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా చాలా బాగుండడము. అంతేకాకుండా ఈ కొంతమంది అంటే జనరల్గా కుజుడు కారకత్వాలు అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వారికి హై పొజిషన్లో ఉండడము, ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ వాళ్ళ వ్యాపారాలు బాగా ఉండడము, రాజకీయ రంగంలో లబ్ధి కలగడము, రాజకీయ రంగంలో ఎదుగుదల, ప్రజాభిమానము, పదవులు పొందడము జరుగుతుందండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగ వ్యాపారాలు బాగా డెవలప్ అవుతాయి. మీ రాశి వారికి మరింత శుభఫలితాలు కలగాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణము, సెకండ్ హౌస్ కూడా అలా లేడు కదా, అందుకని లక్ష్మీ అమ్మవారిని, సరస్వతి అమ్మవారు, లక్ష్మీ సరస్వతుల్ని కొలవడము, దేవాలయాలు సందర్శించుకోవడము, కుంకుమ పూజలు అభిషేకాలు చేయించుకోవడం వలన అఖండమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఆవిడకి మనం కలవ పూలతో కూడా చేసుకుంటాం పూజ. అంతేకాకుండా స్వామివారికి అంటే సుబ్రహ్మణ్య స్వామివారికి తేనెతోటి, పాలుతోటి గంధం, గంధం అంటే పుణ్యం. మీరు చూస్తారు మన తానతో అరగదీస్తాం సరే గంధం, గంధం చెక్కతో అరగదీస్తే గంధం కృష్ణుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి, శివుడికి, విష్ణువుకి ఎవరైతే గంధం రాస్తారో వాళ్ళకి అనంతలోక మంచి లోక ప్రాప్తిని, అలాగే మంచి పుణ్యం పుణ్యప్రదంగా ఉంటారని శాస్త్రం కూడా చెప్తోంది. అంత అద్భుతంగా గంధం సమర్పించాలి. సరే, మాస శివరాత్రి పూట అండి, అంటే మాస శివరాత్రి అంటే అమావాస్య రోజు ముందు వచ్చే రోజున మాస శివరాత్రి అంటాం, చతుర్దశిని. ఆ రోజున శివుడికి కళ్యాణాలు చేయించుకోవడం కంపల్సరీ, చేయించుకోవడం మాత్రం మర్చిపోకూడదు. వలన అన్ని శుభాలు చేకూరుతాయి. కుజుడు తన సింహరాశిలో ఉండడం వలన విశేషమైనటువంటి భూలాభము, ప్రభుత్వ మూలకంగా ధనము, సోదరుల వృద్ధి, అధికార వృద్ధి, అధికార ప్రాప్తి, విశేష ప్రజ్ఞాపాఠవాలు కలవారిగా మిమ్మల్ని తయారు చేస్తాడండి. ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి పనులు చేస్తుంటారు. వ్యవసాయము, పశులాభం అంటే బాగా ఇష్టం మీకు. అలాగే వడ్డీ వ్యాపారాల్లో బాగా లాభాలు సంపాదిస్తారు మీరు. ఎర్రని రంగు వస్త్రాలు ధరిస్తారు, ఎరుపు వస్త్రాలు ధరిస్తే మంచిది. కానీ మీ తులారాశి వాళ్ళు కూడా ఎరుపు రంగు వస్త్రాలు అంత మంచిది కాదు, కానీ ధరిస్తే చాలా మంచిదండి. సైన్యాధిపత్యం కూడా కేతు కుజుడు ఉంటుంది. గ్రామాధిపత్యం, సోదరుల వలన లాభము, సోదరీ వలన లాభము, అలాగే అధికార ప్రాప్తి, పుత్రులకు వాహన లాభము, ఆటలు, వ్యాయామం, ఇవన్నీ కూడా కుజుడిచ్చే ఫలితాలు. కుజుడు 10th హౌస్లోను కేంద్రంలో, అలాగే 11th భావాల్లో ఉంటే ప్రభుత్వ మూలక ఉద్యోగ ప్రాప్తి. కుజుడు 10th భావంలో ఎవరికి ఉంటాడండి? 10th భావంలో వృశ్చిక రాశి వారికి 10th భావంలో ఉంటాడు. వాళ్ళకి కుజుడు వలన మీకు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు రావడానికి, పొలిటికల్ రంగంలో కూడా ప్రమోషన్స్ అంటే వాళ్ళకి పదవులు రావడానికి మీకు ఇవి ఉంటుందండి. అలాగే 11వ భావం తులారాశికి అవుతుంది. తులారాశి వారు కూడా ప్రభుత్వ మూలకంగా ధనప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, అలాగే నేను ఇందాక చెప్పినట్టుగా మీరు రాజకీయ రంగంలో ప్రవేశము, శత్రుక్షయము, కీర్తి, వాహనము, జనాదరణ ఇవన్నీ లభిస్తాయిట. ఎందుకంటే సామాన్యం కాదు కదండి. మిత్రక్షేత్రంలో కుజుడికి రవి మిత్రుడు, ఆయన పవర్ఫుల్గా ఉంటాడు కదా. కుజుడు అసలే సింహరాశిలో ఉన్నాడంటే పవర్ ఉంటుంది కదా, చాలా పవర్. అది పైగా దశమస్థానం అంటే మనం చెప్పవలసింది ఏముందండి, అద్భుతమైన పవర్ అంటే ఆయన చాలా చాలా పవర్ఫుల్గా ఉంటాడు. ఆయన దిగ్బలుడు అవుతాడు కదా. సరే, వీళ్ళందరికీ మంచి ఫలితాలు ఇస్తున్నాడు. మరి అష్టమ వ్యయాల్లో ఉంటే కొద్దిగా చెడు ఫలితాలు ఇవ్వాలి కదా ఆయన. అంటే అంత అద్భుతంగా చెడు ఫలితాలు ఇవ్వడు, కానీ అష్టమ వ్యయాల్లో ఎవరెవరికి ఉంటాడు? అష్టమ స్థానము అంటే మకర రాశి వాళ్ళకి అష్టమ స్థానము కుజుడు, కేతు కూడా ఉన్నారు. అష్టమ వ్యయాలంటే మకర రాశి వారికి అష్టమ స్థానంలో కుజుడు ఉండడము అష్టమ స్థానం అంటాం. వ్యయస్థానం అంటే కన్యా రాశి వారికి వ్యయభావం అవుతుంది కాబట్టి కుజుడు మీ రాశి రెండు రాశుల వారికి మంచి చేయడు. అంటే మీ రాశి వారికి అంటే జనరల్గా మకర రాశి వారికి కన్యా రాశి వారికి అష్టమ వ్యయభావాలు ఉంటాడు కాబట్టి అంత శుభఫలితాలు ఇవ్వడు.
ధన నష్టం కలుగుతుందండి ఎక్కువగా, రుణ బాధలు పెరుగుతాయి, భార్య పుత్రుల వలన లేకపోతే పుత్రులకు విచారం కలగడానికి అవకాశం ఉంది, జ్వర భీతి, అధికమైన కోపము, స్త్రీల వల్ల కలిగే బాధలు, కొంతమందికి కారాగార ప్రాప్తి అంటాం కానీ అలా చెప్పకూడదు. కారాగార ప్రాప్తి కాదు అంటే చాలా ఆయన శుభులతో కలుస్తాడు, శుభదృష్టి ఉంటుంది కాబట్టి కొద్దిగా న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయని చెప్పాలి. శరీర బాధ, శరీరానికి సుఖశాంతులు లేకపోవడం, జంతువుల వలన బాధలు కూడా కలుగుతాయట. ఈ విధంగా ఉన్నాయండి. అంతా కూడా మనం కుజుడు ఏ ఫలితాలు ఇస్తున్నాడో చెప్పుకుంటున్నాం మనం. అలా 12 రాశుల వాళ్ళకి మనం చెప్పుకుంటాం. ఇప్పుడు మరి ముందర కుజుడు యొక్క ఇంట్రడక్షన్ కావాలి కదండి. ఆయన కేంద్రాల్లో ఉండి ఏ ఫలితాలు ఇచ్చాడైనా, అలాగే లాభస్థానంలో ఏ ఫలితాలు ఇస్తాడైనా, అష్టమ ఏ భావంలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడో మనం చెప్పుకున్నాం. ఇది మెయిన్ ఇంట్రడక్షన్ వచ్చేసింది, ఫలితాలు వచ్చేసాయి. సో ఇప్పుడు మనం ఏంటంటే మీరు మీ రాశుల వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తాం, మళ్ళీ చెప్తాను అనుకోండి. మనం కుజుడిని అత్యంత ప్రీతిగా పూజించాలండి. అష్టమ వ్యభావాల్లో ఉన్నవారు కూడా మీరు ఇంత మళ్ళీ చెప్పుకుంటాం మనం. వారి కుజుడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎప్పుడు ఉండాల్సిందే. అష్టోత్తరం చేసుకోవాలి, ఇంట్లో కూడా పూజలు చేసుకోవాలి, వీలైనప్పుడల్లా గుళ్ళకి అంటే టెంపుల్స్ దర్శనాలు చేసుకోవాలి. శివుడికి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతాలు అభిషేకాలు చేసుకోవడం చాలా ప్రీతి. కళ్యాణాలు చేసుకోవడం వల్ల ముఖ్యంగా ఈ మకర రాశి వారికి అలాగే కర్కట రాశి వారికి శుభాలు జరుగుతాయి. సో ఇక్కడ వరకు మనం ఒక ఇంట్రడక్షన్ కుజుడు గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు అసలు 12 రాశుల వారికి అంటే కుజుడు 12 రాశుల వారికి ఏం ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, అవన్నీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏముంటాయి, ఆయన కుజుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఆయనకు అత్యంత అద్భుతమైన ఫలితాలు ఏముంటాయి, శక్తి మరింత బలం ఎందుకు చేకూరుతుంది, పరిహారాల గురించి చెప్పుకుందాం మనం. కుజుడు మనకి సింహరాశిలో ఉండడం వల్ల ఏం చెడు, చాలా చాలా రాశుల వారికి కొన్ని మంచి జరిగాయి, కొన్ని బాగా మంచి జరిగాయి. కొంతమంది కొన్ని రాశుల వారికి అంటే సపోజ్ కన్యా రాశి వారికి కానీ మకర రాశి వారికి కానీ కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో 12 రాశుల వారికి మరింత శుభఫలితాలు కలగాలి, వాళ్ళు ఎప్పుడూ అన్యోన్యంగా బాగుండాలి, భార్యాభర్త అన్యోన్యంగా ఉండాలి, సంతానం బాగుండాలి, చక్కగా పెళ్ళిళ్ళు అయిపోతూ ఉండాలి, చక్కగా ఆరోగ్యవంతులుగా ఉండాలి. కుజుడు ఇవన్నీ ఇస్తాడు కదండి. ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే ఏం చేయాలి మనం? చిన్న రెమెడీస్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దేవాలయ సందర్శించాలి, మంగళవారం మంగళవారం నియమాలు పాటించాలి. అలాగే ఒకవేళ మీకు వీలుంటేనే నవగ్రహాల్లో ఉన్నటువంటి మన కేతువుకి కుజుడికి, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎవరికంటే మకర రాశి వారికి కన్యా రాశి వారికి చెప్తున్నాను. అది వాళ్ళు చేయాలి, మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళు మంగళవారం మంగళవారం 7 మంగళవారాల పూట కుజుడికి కేతువుకి నవగ్రహాలకి పూజ చేయించుకుని దక్షిణతో పాటు భగవాన్ వాళ్ళకి ఇచ్చేసే డబ్బులు సమర్పించుకోవాలి. సో 7 వారాలు చేయాలండి. 7 వారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ 7 వారాలు చేసిన తర్వాత కూడా దానము, ఆయన సంబంధించిన అది దానం తెలుసు కదా, దానాలు ఏమన్నా మీకు తెలుసు. ఆ దానాలు ఇవ్వడము, అలాగే ఆయన స్వామివారికి వాళ్ళ యొక్క పూజాధికారులు పూజలకు కూడా పూజారులకు కూడా మనం దక్షిణ ఇవ్వాలి. ఇవన్నీ చేసుకుంటే ఫలితం బాగుంటుంది, దోషాల పరిహారం అవుతాయి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వరం వారికి వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణం చేయించుకోవాలి. అంతేకాకుండా స్వామివారికి గంధంతో, ఆవు పాలతోటి, తేనెతోటి, తర్వాత విభూది, ఈ నాలుగు కూడా మెయిన్ ఇంపార్టెంట్. మనం మర్చిపోయినా మర్చిపోయినా ఈ నాలుగుటితోటి మన ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే తీసుకువెళ్ళి మనం ఇవ్వడం చేయడం వలన అఖండమైన ధనప్రాప్తి, కుజుడి వలన వచ్చే దోషాలు ఏమంటే దోష పరిహారాలు, ఈ జైలు జీవితాలు కానీ లేకపోతే ఈ కొన్ని కొన్ని కోర్టు కేసులు కానీ అంటే చూసారా, మన జనరల్గా మనం మాట్లాడకూడదు, అది నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఎదుటి వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి. అవన్నీ కూడా పరిహారం అవ్వాలంటే కుజుడే రక్ష, మనకి కుజుడు బలమే కావాలి. అందుకని చూడండి, ఈ నెల 30 తారీఖు కూడా స్కంద పంచమి వస్తుంది. స్కంద పంచమి వచ్చిందంటే తమిళనాడులో అద్భుతంగా చేస్తారు మనం. ఎందుకంటే 6 దేవాలయాలు తమిళనాడులో ఉన్నాయంటే పుణ్యక్షేత్రాలు, మనం ఒక పుణ్యక్షేత్రం దర్శించుకున్నా పూర్వజన్మ పుణ్యమే అనుకోవచ్చు మనం. సో ఈ విధంగా మీరు చెయ్యండి. సుబ్రహ్మణ్య స్వామిని అసలు ఎంత పవర్ అంటే ఆయన, ఆ పవర్ మీకు 12 రాశి వాళ్ళకి బాగా తెలుస్తుంది. మీరు చెయ్యండి, పూజలు చేయండి. పొలిటికల్ రంగంలోనూ, రియల్ ఎస్టేట్ రంగం, భూములు బాగా సక్సెస్ అయిపోవడానికి కారణం మీకు బాగా సక్సెస్ అవుతారు. సుబ్రహ్మణ్య స్వామి పూజలు ఈ 51 రోజు కూడా స్వామివారినే పూజించండి. మరి మనకు కుదరదండి, కొన్ని కొన్ని సందర్భాలు కుదరదు, కుదురుతుంది చేయొచ్చు, కుదరాల్సిందే. కానీ ఓం సం శరవణ భవాయ నమః మిలికిల్సా, ఓం సం శరవణ భవాయ నమః, ఓం సం శరవణ భవాయ నమః ఆయన దర్శనము, సూర్య భగవాన్ దర్శనాలు. ఎందుకంటే సూర్య భగవాన్ ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్య ప్రదాత. ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు సూర్య భగవాన్ ఆలయాల దర్శనాలు, సూర్య భగవానికి గోధుమలు సమర్పించడము, ఆలయ ఎవరైతే సూర్య భగవాన్ ఆలయాలు శుభ్రం చేస్తారో వాళ్ళకి అద్భుతమైన మంచి యోగాలు కలిగిస్తారట వచ్చే జన్మలో, మంచి ఫలితాలు కలిగిస్తారట ఆయన. సో ఈ జన్మలో కూడా ఆ స్వామివారి యొక్క మనకు అనుగ్రహం కలగాలి కాబట్టి ఇంట్లోనే సూర్య భగవాన్ పూజిద్దామండి. ఆదిత్య హృదయం కానీ సూర్య నమస్కారాలు కానీ ఇవన్నీ చేసుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా అందరికీ నేను చెప్పే విన్నపం ఏంటంటే, మాది Adi Astrology ఉందండి. నేనే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తూ ఉంటాను. ఈ షూటింగ్లో ఉన్నప్పుడు కూడా నేను చేయకపోతే ఏమనుకోకండి, మాకర్ర మీరు దీంట్లో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మన Adi Astrology తరపున చాలా మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే date of birth, time of birth, place of birth ఉండాలండి. అంతేకాకుండా మన Adi Astrology తరపున నేనే, మనకి ఎవరు అసిస్టెంట్లు కానీ ఫోన్ ఎవరో మాట్లాడడం కానీ ఏం ఉండదండి. ఒకవేళ నిజంగా ఎవరైనా మాట్లాడితే అది డూప్లికేట్ అనుకోండి, లిఫ్ట్ చేయకండి. నేనే మాట్లాడతాను. నా గొంతు విని చాలామంది గుర్తుపడతారు, మనిషి చూడకపోయినా బజార్లో కూడా నా గొంతు వాయిస్ విని గుర్తుపట్టేస్తారండి బాబు. అదొకటి ఏంటంటే మరి సరే అది పక్క పెడదాం.
అలాగా మనం మీకు ఏమైనా మాత్రం అవకాశం ఉన్నా ఇలాగ ఉపయోగించుకోండి, జాతకాలు చెప్పించుకోండి. ఇంకా మీకు అవకాశాలు ఉంటే ఈ ముహూర్తాలు కానీ ఇటువంటి గృహప్రవేశ ముహూర్తాలు, పెళ్ళిళ్ళ ముహూర్తాలు కూడా మన దగ్గర నేనే చాలా జాగ్రత్తగా ఉండి చాలా రకాల బుక్స్, పంచాంగాలు రిఫర్ చేసి చేస్తాను తప్ప గబగబా చెప్పేసి చెప్పడం ఉండదు. అది అలా చేస్తేనే పవర్ఫుల్గా ఆ ముహూర్తాలు నిలుస్తాయి, ముహూర్త బలం ఉంటుంది. కాబట్టి మీరు ఆది అస్ట్రాలజీ సందర్శించండి. నా ఫోన్ నెంబర్ 7075389589, 7075389589. CMA Vadrevu Adinarayana Rao. CMA ఎందుకు పెడుతున్నారంటే నేను కాస్ట్ అకౌంటెంట్ అండి, నేను కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్. CA అంటాం కదా, డాక్టర్ అనుకుంటాను కదా సార్, అలాగే మేము CMA అని పెట్టుకుంటాం. మేము CMA Vadrevu Adinarayana Rao. నేను జనరల్గా మనం చెప్పుకోండి చాలా కథ ఉంది నాది. కాస్ట్ అకౌంటెంట్ నేను యాక్చువల్గా దీంట్లోకి వచ్చాను. ఈ విధంగా అందరికీ ప్రజాసేవ చేసుకోవాలని వచ్చాను. సో ఈ విధంగా మంచి జరగాలి, మీ అందరికీ మంచి జరగాలి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా చేయండి. నా వీడియోలు నచ్చితే నా విన్నపం లైక్ చేయండి, చక్కగా షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి మీ వాళ్ళ స్నేహితులకి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ విధంగా మీ అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.